Mansarovar Fashion ప్రతిరోజు మీకోసం అయితే న్యూ డిజైన్స్ తోటి అయితే వస్తూ ఉంటాను. అవి కూడా మీకు మంచిగా నడిసే కలెక్షన్స్, మంచి మార్జిన్ పెట్టుకొని సేల్ చేసే కలెక్షన్స్. అవి కూడా ఎక్కడి నుంచి? మన సూరత్ నుంచి. ఈ రోజు మీకోసం నేను సెట్ వైజ్ కలెక్షన్స్ చూపిస్తాను. అవి కూడా మనకి వచ్చి ప్యూర్ డోలా సిల్క్ ఉంటుంది, కాంట్రాస్ట్ బోర్డర్ తోటి సూపర్ కలెక్షన్స్. అవి కూడా మీకు చెప్తాను నేను ప్రతి ఒక్క కలెక్షన్స్ లో సెట్ వైజ్ అనేది ఎలా ఉంటాయని. సెట్ టు సెట్ అనేది మన దగ్గర ఉంటాయి. మనకి ప్యూర్ జార్జెట్ కలెక్షన్స్, అవి కూడా వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉండే కలెక్షన్స్ ఉన్నాయి మన Mansarovar Fashion లో. ప్రతిరోజు ఓన్లీ మీకు వచ్చి ఒక వన్ శారీ చూపిస్తాను కొంచెం ఐడియా గురించి కదా. మీకు ఈ రోజు కొంచెం మీ ఐడియా గురించి అయితే కొన్ని కలెక్షన్స్ పెడతాను. ఈ శారీ చూడండి, మనకు వచ్చి pure georgette viscose georgette sari, మధ్యలో వచ్చి జకాట్ బుట్టీస్ ఇచ్చారు. అది కూడా మనకి సూపర్ కలెక్షన్స్. మనకు వచ్చి పింక్ బోర్డర్ ఉంది, దాంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఇచ్చారు. పళ్ళు కొంగు సైడ్ చూస్తే మనకి ఈ టైప్ లో మనకి కుచ్చిల్ టైప్ లో వచ్చి లట్కన్స్ ఇచ్చారు. దీని మ్యాచింగ్ గురించి మాట్లాడాలంటే ఈ టైప్ లో వచ్చి మనకి 6 పీసెస్ సెట్ ఉంటది. మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి అయితే కలెక్షన్స్ ఉంటాయి. మన Mansarovar Fashion లో ఎప్పుడు చూసినా కానీ మీకు న్యూ డిజైన్స్ అనేది చూపిస్తూ ఉంటాను. బట్ చాలా మంది మ్యామ్ కలర్ మ్యాచింగ్ ఎలా ఉంటది, మనకి సెట్ వైజ్ ఎలా మేము చూసుకోవాలని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. అందుకే మీ రిక్వైర్మెంట్ ని బట్టి మీ ఐడియా గురించి మీకు నేను కొన్ని సెట్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే నేను ప్రతిరోజు వీడియోస్ లో చెప్తూ ఉంటాను కదా, మీకు ఈ టైప్ లో కలెక్షన్స్ దొరుకుతాయి మన దగ్గర, మనకు వచ్చి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ లో కలెక్షన్స్ దొరుకుతాయని. బట్ నేను ఏది మాట్లాడినా ఏది చెప్పినా కానీ కస్టమర్స్ ఎంక్వైరీ చేసి నాకు క్వశ్చన్ చేసే విషయంలోనే మీకు నేను వీడియోస్ చూపిస్తాను. ఇది చూడండి, మనకి సిల్క్ కాటన్ ఉంటది, మధ్యలో జకాట్ బోర్డర్ ఇచ్చారు, చెక్స్ టైప్ లో ఉంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ అది కూడా వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి అయితే ఈ టైప్ లో ఉంటాయి. వీటిలలో వచ్చి మనకి సెట్ గురించి మాట్లాడాలంటే 5 పీసెస్ 4 పీసెస్ సెట్ ఉంటది ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్. ఇంకా ఇవే కాదు, మన దగ్గర అన్ని సెట్ వైజ్ ఉన్నా కానీ ఎన్ని కలెక్షన్స్ ఉన్నా కానీ మ్యాచింగ్ అనేది ఇలాగే ఉంటాయి. సెట్ టు సెట్ తీసుకోవాలి. కొన్నిట్లలో 4, కొన్నిట్లలో 5, 6, 8, 12 సెట్స్ అని ఉంటాయి. క్యాటలాగ్ వాటిలలో కూడా మనకు వచ్చి different different qualities, different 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 designs తోటి అయితే కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. కలెక్షన్స్ కావాలి, పర్చేసింగ్ చేయాలి, లో బడ్జెట్ లో కావాలి, చూసింది చూసినట్టు మీ స్టోర్ కి రావాలంటే మన Mansarovar Fashion ని మీరు కంపల్సరీ విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తో దొరుకుతాయి. ఇంకోటి వచ్చి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకున్నా మొత్తం పైసలు వేయాల్సిన అవసరం లేదు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, దాంట్లో 20% అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ వచ్చినాకనే ఇవ్వండి అని చెప్పే కంపెనీ మన Mansarovar Fashion. ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ మంచి డిజైన్స్ తోటి మీ స్టోర్లో పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్ తోటి వస్తాను. అంతవరకు నమస్కారం.